ఒకసారి నేను చెప్పిన విధంగా మాడిపండు శిఖండి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మిక్సీలో వేసి పేస్ట్గా కాకుండా మాడి పండ్లను ఫస్ట్ వాష్ చేసుకొని మనం చేతితో లైట్గా స్లోగా ప్రెస్ చేసుకుంటూ మాడి పండుని స్మూత్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత దానిపైన ఉన్న బ్లాక్ హోల్ని తీసేస్తే మనము ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే జ్యూసీ జ్యూసీగా మాడిపండు అనేది వస్తుందండి. ఇలా మనకు ఎన్ని మాడిపండ్లు కావాలో అన్నీ చేసుకోవాలన్నమాట. ఇలా మనం లోపల నుంచి ప్రెస్ చేయగానే అంత మాడిపండు గుజ్జుతో సహా వచ్చేస్తుందండి. ఇంకా పిచ్చకి ఏదన్నా ఉంటే కొంచెం చేత్తో స్మాష్ చేసుకుంటే వచ్చేస్తుంది. సో నేనైతే నావి మాడిపండ్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక త్రీ తీసుకున్నాను అనమాట. సో ఇలా పల్పి పల్పిగా ఉంటుందండి. మామూలుగా మిక్సీలోకి వేస్తే మెత్తగా అయిపోయి అదంతా దీని దీనంత టేస్ట్ రాదనమాట. సో ఇలా కొంచెం పల్పి పల్పిగా ఉంటుంది. దీంట్లో ఒక two tablespoons sugar add చేసుకొని కొన్ని పాలు వేసుకొని కలుపుకుంటే షికండి అనేది రెడీ అయిపోతుందండి. ఇలా అయితే కొంచెం పల్పి పల్పిగా ఉంటుంది, మనం తినేటప్పుడు బాగుంటుందన్నమాట. సో ఇలా తీసిన తర్వాత మా అబ్బాయి ఏమో ఇష్టపడతాడు ఇలాగా. వాడి డైలాగ్ చూడండి అప్పుడు.
ఏంట్రా అది?
చీప్తేనే మజామా?
అంత నచ్చుతుందా నీకు మామిడి పండ్లు అంటే?
ఉమ్.
సో పిల్లలకి అంత ఇష్టం అన్నమాట మాడిపండు అంటే. సో ఇలా షికండి చేసుకున్న తర్వాత మనము చపాతీతో కానీ, దోశ ప్లెయిన్ దోశతో కానీ, పూరితో కానీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుందండి. ఇలాంటి కాంబినేషన్ సీజన్ ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ తినాలనుకున్నా మనకు దొరకదనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.